M NEWS కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం గొల్లల మామిడాడ రాష్ట్ర యువజన విభాగ జాయింట్ సెక్రెటరీ నల్లమిల్లి జయరెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆయన స్వగృహం నుండి భారీగా బైక్ ర్యాలీతో ఏఆర్సీ ఫంక్షన్ హాల్ కి విచ్చేసి జయరెడ్డికి ఘన స్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన కేక్ కటింగ్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న అనపర్తి ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం ఆయన చేతుల మీదుగా ఏర్పాటు చేసిన భారీ కేక్ ను కట్ చేసి ఆయనకు గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అభిమానులకు, విజయరెడ్డి యువసేన కార్యకర్తలకు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో అనపర్తి మార్కెటింగ్ మాజీ చైర్మన్ సబ్బెల్ల కృష్ణారెడ్డి, ఎంపీపీ కేత తులసి శ్రీనివాస్, పెద్దపూడి మండల వైసీపీ అధ్యక్షులు గుత్తుల రమణ, గ్రామ కన్వీనర్ మేడపాటి తాతారెడ్డి, వైఎస్ ఎంపీపీ వెంకటరెడ్డి, నాయకులు సాంబతుల చంటి, డోకుబుర్రా మీనాక్షి కృష్ణన్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.